Hello friends, welcome to maahoneyhome. ఈరోజు వీడియోలో మంచి healthy recipe చూపించబోతున్నాను. మన ఆరోగ్యానికి మేలు చేసే కరివేపాకు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి కావాల్సినంత కరివేపాకు కాడలు పక్కకు తీసేసి ఆకును మాత్రమే తుంచుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇక్కడ నేను ఆకు ఎంత తీసుకునేది అనేది చూస్తున్నాను. నా చేతి ఫుల్గాను ఇంకాస్త గిన్నెలో ఉంది. ఈ కరివేపాకుని నీటిలో శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి, ఇలా కడిగిన తర్వాత చిల్లులు గిన్నెలో అయినా సరే ఏదైనా గిన్నెలోకి తీసుకొని నీళ్ళన్నీ పూర్తిగా వాడిపోయిన తర్వాత కాటన్ క్లాత్ పైన అయినా సరే నేను ఇక్కడ పేపర్ పైన వేసుకొని తడి అనేది లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. ఎక్కడా తడి అనేది లేకుండా పూర్తిగా ఆరిపోయిన తర్వాత పక్కకు తీసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని మీడియం మంట పైన మాడిపోకుండా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ రోజుల్లో వయసుతో పని లేకుండా చిన్న పెద్ద జుట్టు రాలిపోవడం, తెల్ల జుట్టు త్వరగా రావడం ఇలాంటి సమస్యలు చూస్తూనే ఉన్నాము.
ఈ
ఇలాంటి వారు ఈ కరివేపాకు పొడిని ప్రతిరోజు ఒక ముద్ద చొప్పున తింటూ ఉంటే ఇలాంటి సమస్యలు ఉన్నా సరే రాకుండా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు జస్ట్ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే కరివేపాకు వేసుకోండి. అలానే కారానికి సరిపడా 6 లేదా 7 ఎండుమిరపకాయలు వేసుకొని కరివేపాకు ఎండుమిర్చి దినుసులతో పాటు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా సిమ్ ఫ్లేమ్లో చేసుకోవాలి. మంట పూర్తిగా తగ్గించుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే అడుగునున్న దినుసులన్నీ మాడిపోతాయి. ఈ కరివేపాకులో ఏ విటమిన్ పుష్కలంగా ఉండడం వల్ల కంటి చూపు బాగా మెరుగవుతుంది. అంతేకాదండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా భవిష్యత్తులో కళ్ళజోడు పడకుండా కాపాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలి కరివేపాకు. ఆకు పట్టుకుంటే చిన్న చిన్న ముక్కల కింద అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకొని కలుపుకుంటే కనుక కరివేపాకులో ఉన్న వేడికి చింతపండు కాస్త మెత్తబడుతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కరివేపాకు పొడి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. కాసేపు పక్కన పెట్టేసేయండి. ఈ కరివేపాకు పొడి తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. కొంతమందికి రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. అందువల్ల మొటిమలు, చర్మం పైన వచ్చే సమస్యలు, ఎలర్జీ వస్తూ ఉంటాయి. అటువంటి వారు ఈ కరివేపాకుని ఎక్కువగా తీసుకుంటే మంచిది. అంతేకాదండి, మనం తిన్న ఆహారం సరిగ్గా అరగకపోతే తేనుపులు, గ్యాస్, మలబద్ధకం ఏర్పడతాయి. అటువంటప్పుడు మనం తినే ఆహారంతో పాటు కరివేపాకును కూడా నమిలి తినేస్తే ఇందుట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల తిన్న ఆహారం చక్కగా అరిగి మన వంటికి పట్టేలా చేస్తుంది. ఇలా ఒకటా రెండా చాలా ఉపయోగాలు కరివేపాకు పూర్తిగా వేడి చల్లారిన తర్వాత అందులో ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు మెత్తటి పొడిలాగా, మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరకగా ఉండేలాగా ఇలా పొడి కింద మిక్సీ వేసుకోవాలి.
ఉన్నాయండి.
ఈ పొడిని వేడి వేడి అన్నంలో పొడితో పాటు కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
అన్నంలోకే కాకుండా టిఫిన్స్లోకి, ఇడ్లీ, దోశల్లో కూడా చాలా బాగుంటుంది.
ఈ
వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.